దేవునికి స్తోత్రం. మన యొక్క పాఠం నేను ఒకే ఒక మాట చదివి నేను ముందుకు వెళ్ళిపోతాను. దానియేలు గ్రంథము, ఇందాక చదువుకున్న ప్రకటన గ్రంథములో 7వ అధ్యాయమునకును, 7వ అధ్యాయం 1వ వాక్యమునకును, దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 1వ వాక్యమునకు దీనికి దానికి సరిపోతుందా లేదా చూసుకుందాం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 1వ వాక్యం. బబులోను రాజగు బెల్షేషరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనము కలిగెను. అతడు తన పడక మీద పరుండి ఒక కల కని ఆ కల సంగతి సంక్షేమముగా వివరించి వ్రాసెను. ఏమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరి చూచుచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రము మీద గాలి విసురుటకు నాకు కనపడెను. అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ నామానికి వందనాలు. కొద్ది నిమిషాలు మాతో మాట్లాడండి. మా జీవిత విధానం యొక్క సారాంశము మేము ఎప్పటికప్పుడే నెమరు వేసుకోవడానికి సహాయం చేయండి. ప్రకటన 7వ అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు మేము కొన్ని విషయాలు నేర్చుకుని ఆ వాక్యములో ఉన్నటువంటి సారాంశము, తాత్పర్యము, దాని భావము మేము అర్థం చేసుకుని నీవు మా పట్ల ఏ మేలైతే చేస్తున్నావో దాన్ని మేము గ్రహించుకునే కృప దయచేయండి. యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథములో 7వ అధ్యాయములో మనం చదువుకున్నాం. అక్కడ దేవదూతలు, నలుదిక్కుల దేవదూతలు నిలబడి, నలుగురు దేవదూతలు నిలబడి, వాయువు అనగేంటండి? గాలి. వాయువు అనగేంటండి? గాలి. ఆ గాలిని వాళ్ళు బంధించారంట. దేవునికి స్తోత్రం. గాలిని వాళ్ళు బంధించారు. గాలిని ఎవడన్నా బంధిస్తారా? చెప్పాలి. గాలిని ఎవ్వరూ బంధించే శక్తి ఎవరికి లేదు, ఒక దేవునికి దేవదూతలకు తప్ప. గాలిని బంధించే అవకాశం ఎవరికి లేదండి. కానీ మనం మాత్రం బంధిస్తాం కొంత. ఏమిటి? బెలూన్ తీసుకున్నప్పుడు ఊదుతాం. బెలూన్ తీసుకున్నప్పుడు ఊదినప్పటికీ ఆ బెలూన్ అప్పుడు దాకా చిన్నగా ఉన్నటువంటి బెలూన్ పెద్ద బోర్లాగా తయారవుతుంది. అంటే అప్పుడు మనం ఏం ఊదుతున్నాము? దాంట్లో గాలి ఊదుటం వలన లోపల గాలి ఉంది అనేది మనం అనుకుంటాం, కానీ మనం చూడటానికి ఇది దొరకనే దొరకదు. కొన్ని కొన్ని సైంటిఫిక్గా మనకి కనపడవు.
గాలి చెట్టు ఊగుతుంది అనుకోండి, మనం ఏమనుకుంటాం? గాలి ఊపుతుంది, గాలి వచ్చింది కనుక చెట్టు ఊగుతుంది అనుకుంటాం. అది కనపడుతుందా? కనపడదు. కానీ మనం నమ్మాలి, అది గాలి అని నమ్మాలి. ఇక్కడ దేవదూతలు గాలి వాయువునే బంధించారంటండి. దేవదూతలు దేవుని యొక్క సన్నిధిలో ఉండి వారు చూస్తున్న దర్శనమును బట్టి ఆ గాలి వస్తున్నటువంటి గాలి వాయువులను గట్టిగా బంధించేశారంట. ఇక్కడ దానియేలు గ్రంథములో దానియేలుకు ఒక దర్శనం కలిగింది. ఏమిటి ఆ దర్శనము? ఆయన పడక మీద ఉండి పరుండి చూడగా, ఆయనకు ఒక దర్శనం ఏంటంటే, రాజుగారి యొక్క విధానమును, తన భవిష్యత్తు యొక్క ప్రణాళికను దేవుడు ముందుగానే గుర్తించాడు. బెల్షాసర్ యొక్క పరిపాలన మొదటి సంవత్సరమున దానియేలుకు దర్శనము కలిగింది. ఏమిటి ఆ దర్శనం అంటే, తూర్పున గాలి పెద్ద శబ్దంతో ప్రయాణమై వస్తుందంట. గాలి అండి, మనం ఏమనుకుంటామంటే మనకు వచ్చే చిన్న గాలికి ఇదవుతాం. దీన్ని బంధించాం, ఈ యొక్క ఫ్యాన్ బంధించి ఈ గాలి మనం స్విచ్ చేస్తే వస్తుంది, అది మనకి గాలి వేస్తుంది. అదే గాలి ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, ఎంత గాలో చెప్పనండి. అందుకని గాలి వచ్చినప్పుడు కొంతమంది ఎగిరి కింద పడిపోతూ ఉంటారు, కొన్ని బిల్డింగులు పడిపోతూ ఉంటాయి. సముద్రం మీద గాలి వచ్చినప్పుడు ఓడలు సహితము సముద్రంలో మునిగిపోయేంత శక్తి కలిగిన గాలి వస్తుంది. ఆ గాలి తట్టుకోలేము. ఆ గాలి వస్తున్నప్పుడు మనిషి కొన్ని కొన్ని వస్త్రాలు ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు, మనుషులు పడిపోవటం, కొట్టి యాక్సిడెంట్లుగా జరిగిపోవటం జరుగుతుంది. కానీ దానియేలుకు ఒక దర్శనం కలిగింది. తూర్పున ఒక పెద్ద ప్రచండమైన గాలి వస్తుందంట. ఆ గాలి వచ్చినప్పుడు చూశాడంట, అమ్మో ఇంత గాలియా, నేను ఇంతవరకు చూడలేదు ఇలాంటి గాలి. ఆ తర్వాత మళ్ళీ ఆలోచన చేస్తే ఉత్తరం నుంచి ఒకటి వస్తుందంట అదే గాలి. ఆ తర్వాత దక్షిణం నుంచి కూడా అదే గాలి వస్తుందంట. పడమర నుంచి కూడా నలుదిక్కుల నుంచి అదే గాలి వస్తుందంట. ఇప్పుడు మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక పసిపిల్లాడిని తీసుకొచ్చి వాడి దగ్గర ఈ ఫ్యాన్లు, ఏసీ గాలి, తర్వాత పెద్ద పంకా పెట్టి ఒక్కసారి నలుదిక్కుల పెట్టి ఆ పిల్లాడి ముందు ఆ గాలి వదిలేసామనుకోండి, బతుకుతాడా? విత్ ఇన్ సెకండ్లో చనిపోతాడు. ఎందుకని? ఇక ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం లేదు, ఊపిరి పీల్చుకోలేడు. ఇంకా అంత బలిష్టమైనటువంటి గాలి చేతిలో ఆ పిల్లోడు తట్టుకోలేడు. ఇప్పుడు మనము కూడా నలుదిక్కుల నుంచి ఒకే ఒక్కసారి గాలి వస్తే, తూర్పున పడమర ఉత్తర దక్షిణాలు వచ్చే గాలి ఏకమైపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా చచ్చిపోతాం అందరం.
అందుకని ఈ సృష్టిలో దేవుడు అద్భుతమైనటువంటి పంచభూతాలు సృష్టించాడు దేవుడు. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, వీటిలో ఏది తక్కువ అని మనం ఎవరు చెప్పగలము? ఏది తక్కువ అని చెప్పలేము. నీరు ఎంత ఉన్నా ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ ఆక్సిజన్ దేవుడు గాలి లేకపోతే ఈ ప్రాణవాయువు చచ్చిపోతారు, తొందరగా మనుషులు చనిపోతారు. ఒక్క సెకను ఆయన గాలిని బంధించినా, నీరును బంధించినా, లేకపోతే వెలుగును బంధించినా, సూర్య చంద్ర నక్షత్రాలను బంధించిన మానవ జీవితానికి మనుగడకి దారి తెన్ను లేకుండా పోతుంది. ఎప్పుడో సృష్టించాడు మహాదేవుడు. ఆ సృష్టించిన దేవుడు ఆ సృష్టి ప్రారంభం ఈ రోజు వరకు తన పని తను చేస్తూ ఉందండి. ఎంత గొప్ప! ఎప్పుడైనా మనం ఆలోచించాలి. అయ్యా సూర్యుడు రాత్రంతా పడుకున్నాం, 4 అయిపోయినా ఇంకా సూర్యుడు, 5 అయిపోయినా సూర్యుడు రావట్లా, 6 అయిపోయినా, 7 అయిపోయినా, 8 అయిపోయినా, 9 అయిపోయినా సూర్యుడు రావట్లేదంటే భయం వేస్తుందా రాదా? ఖచ్చితంగా భయం వేస్తుంది. అలాగ 2 రోజులు 3 రోజులు అసలు సూర్యుడు కనపడకుండా ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మనమంతా ఎక్కడుంటాం? మనం చీకట్లోనే ఉంటాం. భయం వేస్తుంది, అయ్యో తెల్లారితే ఎట్లాగా వెలుగు, ఆ లైట్లు కూడా పనిచేయకపోతే ఇంకేమైపోతుందండి. సూర్యరశ్మి చాలా అవసరం. ఎందుకంటే ఈ సూర్యరశ్మి ద్వారా మానవ కోటి ప్రాణులన్నీ బ్రతుకుతాయి. అలాంటిది ఈ నాలుగు దిక్కులు వచ్చే గాలిని చూసిన దానియేలు భయపడిపోయి ఏడుస్తున్నాడంట, ప్రభువా నువ్వెంత గొప్ప దేవుడు నాయన, ఈ గాలినేమో బంధించలేకపోయాడు, ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి గాలిని మాత్రం దేవదూతలు బంధించారంట. దేవునికి స్తోత్రం. బంధించే శక్తి వాళ్ళకి మాత్రమే ఉంది. ఇన్ని చేయగలిగారు కానీ సువార్త చెప్పే అవకాశం దేవదూతలకు ఇవ్వలేదు. వారు బంధించగలరు, ఈ చోట నుంచి ఇంకో చోటకు వెళ్ళగలరు. శత్రువు కంటే శత్రువు ఎక్కువగా వచ్చినప్పుడు ఒక్క దేవదూత 1,40,000 మందిని చంపగలదు. ఇలాంటి అవకాశం ఇచ్చారు. కానీ ఈ సువార్త చెప్పే అవకాశం దేవదూతలకు దేవుడు ఇవ్వనే ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు మరి? మీకు, నాకు, మనందరికి ఇచ్చారు. మనం ఎంతమందికి చెప్పాం చెప్పండి? దేవదూతలకు ఇవ్వలేదు. దూతలు చేయని ఈ దివ్య సేవను ధూళినైన మేము చేయ కృపనిచ్చితివి. దూతలు చేయని ఈ దివ్య సేవను ధూళినైన మేము చేయ కృపనిచ్చితివి. ధూపార్తిని చేపట్టి నే చేసేదా, ధూపార్తిని చేపట్టి నీ చేసేదా, శాశ్వత కృపను నేను తాళంచగా, కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నేను తాళంచగా. ఈ సేవ విధానము మీరు చేయొచ్చు, మేము చేయొచ్చు, పురుషులు స్త్రీలు ఎవరైనా చేయొచ్చు. కానీ ఆ చేసే అవకాశం పోగొట్టేసుకున్నాం మనం. ఇంక రాబోయే కాలంలో ఒక కుటుంబీకులే ఆ కుటుంబీకులను రక్షించుకునే అవకాశము లేదు. విమానం వచ్చి అందరూ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవడుంటాడండి? అందుకని నేను చాలా చోట్ల చెప్పా, అంత్య దినాలలో ఈ సేవా వాక్యము కరువైపోతుంది. ఇప్పుడు అన్ని అవయవాలు బాగుండగానే నేర్చుకోండి అంటే ఎవరు నేర్చుకోవట్లేదు. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకేం నేర్చుకుంటాం? ఇప్పుడు నీకు ఇచ్చాడు అవకాశం, నువ్వు 70 80 90 100 సంవత్సరాలు బ్రతికావు. ఆ 100 సంవత్సరాలు నువ్వు ఎవరికి సువార్త ప్రకటన చేసావు? నాకు చదువు రాదండి అవసరం, చదువు అసలు ఎవరికి లేదు బైబిల్లో. ఆత్మ ద్వారా వాక్యం చెప్పారు వీళ్ళందరూ. ఏమంటే జాలర్లు ఏం వాక్యం ఏం చదువుకున్నారు వాళ్ళు? చేపలు పట్టే జాలర్లు. దేవుడు పిలిచాడు, నన్ను వెంబడించండి అన్నాడు, వెంబడించారు. ప్రపంచాన్నే గడగడలాడించారు వారు. అర్థమైందండి? అలాంటి సేవ మీరు చేయాలి. మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలి, వారికి మీరే చెప్పుకోవాలి, వారికి సువార్త మీరే ప్రకటన చేసుకోవాలి. అది పురుషులకు స్త్రీలకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. దేవదూతలకు లేదు. దేవదూతల పని ఏంటంటే ఆకాశ నక్షత్రాలలో పంచభూతాలలో దేవుడు వారికి ఏమైతే ఆజ్ఞాపించాడో వాటిని చేయటమే వాటి పని. వారి పని ఏంటంటే దేవుని సన్నిధిలో ఆరాధించడం వరకే పని, కానీ సువార్త చెప్పే అవకాశం నీకు నాకు ఇచ్చాడంటే మనం ఎంత గొప్ప ధన్యులు. అందుకని దాని గురించి దానియేలు గ్రంథంలో చెప్పినట్టున్నాడు, ఎవరు అనేకులు ఆయన వైపు తిప్పుతారో వారు నిరంతరము ప్రకాశించు నక్షత్రముల వలె ఉంటారు. ఎవరు అన్నారే తప్ప పాస్టర్ గారు అనలేదు అక్కడ. చాలామంది అండి ఈ రోజున ఎన్ని వేల మంది, ఎన్ని కోట్ల మంది ప్రభు దగ్గరికి వచ్చి సత్యదేవుడు అని తెలుసుకోగలిగారు. అంటే మనం వెళ్ళామా చెప్పండి? ఇప్పుడు తిరుపతిలో చాలామంది ఉన్నారు, మార్పు చెందిన ప్రొఫెసర్లు ఉన్నారు, ప్రార్థనా పరులు, వాళ్ళు నేనేం మార్చలేదే. లేకపోతే హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, వాళ్ళు మార్చలేదే. సినిమా యాక్టర్లు ఉన్నారు. వస్తుంది. మనం ఏం చేసాం? మనం ఏం చేయగలం? వాళ్ళు పెద్దోళ్ళు కనుక సేవ చేశారు. మనం చిన్నోళ్ళు చిన్నోళ్ళు అనుకోకూడదు ఎప్పుడు. నేను కూడా చేయగలను.
అంటే అన్ని పాస్టర్ గారు తింటాడు, అన్ని పాస్టర్ గారే దాచుకుంటాడు, అన్ని పాస్టర్ గారు పెంచుకుంటాడు. ఎవరికి మాకెందుకు ఇవన్నీ? మీ వంతు మీరు ఏం చేశారు అనేది ప్రశ్న వేసుకోవాలి. దానియేలు బాధపడ్డాడు, అయ్యా అక్కడ దేవదూతలకేమో పట్టుకుని వాయువును బంధించే అవకాశం ఇచ్చావు, ఇక్కడైతే నాకు బంధించుకునే అవకాశం నాకు ఇవ్వలేదు. ఏం జరిగింది అక్కడ? అప్పుడు తూర్పు నుంచి వచ్చే గాలి ఆలోచన చేస్తే, ఈ గాలును నలుదిక్కుల నుంచి వచ్చిన గాలి ఒకే ఒక్కసారి కనుక వస్తే నేను నా కుటుంబం ఈ సమాజం అంతా చచ్చిపోతారు, ఒకసారి ఊపిరి ఆడక చనిపోతారు. అందుకని తూర్పు నుంచి వచ్చే గాలేమో పడమరకి, పడమర నుంచి వచ్చే గాలేమో ఉత్తరానికి, ఉత్తరానికి నుంచి వచ్చే గాలేమో దక్షిణానికి పోగొట్టేటట్లు దేవుడు చేశాడు. అర్థమైందండి ఇప్పుడు? అంటే మీ మీదకి శత్రువైన సాతానుడు ఏదో ఒక కీడు పన్నాగం పన్నినప్పుడు అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. ఎందుకని? మీరు ప్రార్థన చేస్తున్నారు గనక, దేవునికి తెలియపరుస్తున్నారు గనక ఆ వచ్చే కీడు ఆటోమేటిక్గా దాన్ని మీ యొద్ద నుంచి తప్పిస్తూ ఉన్నారు. తప్పించాడు గనకనే మనం అందరం చర్చిలో కూర్చుని ప్రార్థన. అది 2022 సంవత్సరం వచ్చింది. 11 నెలలు మనం ఎంతమంది చనిపోయిన వాళ్ళు చూసుంటాం? చాలామంది. అంటే వాళ్ళు మనకంటే మంచోళ్ళు చెడ్డోళ్ళు అని కాదు, మనకంటే మంచోళ్ళు అనుకోవాలి అని. ఎందుకని? మనకంటే ముందు వెళ్ళిపోయారు వాళ్ళు, మంచోళ్ళే. చనిపోయిన వాళ్ళందరూ మంచోళ్ళు. అంటే బతుకున్న వాళ్ళు చెడ్డోళ్ళ కాదు. అర్థమైందండి? కాదు. మనకంటే ముందు వెళ్ళారంటే రాబోయే కీడు చూడకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. హల్లెలూయా. రాబోయే కీడు వాళ్ళు చూడకుండా వెళ్ళిపోయారు. అంటే ఏంటి? ముందు మనకేముంది? ఎన్నో అవంతరాలు ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కరోనా కాలంలో అల్లాడిపోయారు ప్రజలు. ప్రపంచం అంతా సైలెంట్ అయిపోయింది. ప్రపంచం అంతా సైలెంట్ అయితే పక్షులు మాత్రం ప్రశాంతంగా బ్రతికినాయి. గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు హ్యాపీగా బతికేసినాయి. కానీ మనుషులకు మాత్రం కటకట బ్రతకం మీద చాలా బాధ అనిపించిందండి. 2 సంవత్సరాలు ప్రపంచాన్ని కుదిపేస్తే ఎవరు ఏం చేయలేక నెదర్లాండ్, న్యూజిలాండ్ పైనుంచి లక్షల కోట్లు డబ్బులు ఇసిరేస్తుంటే ఎవడు తీసుకోలేదంటే డబ్బులు పైనుంచి కోట్లు కుమ్మరిస్తామన్నారు ఆ ప్రపంచ దేశాల్లో. ఎవడికి కావాలి ఈ డబ్బు? ప్రాణాన్ని కాపాడలేకపోయింది. లాస్ట్లో బాలసుబ్రహ్మణ్యం కూడా భయం వేసి, ఆయన కూడా డబ్బు కాపాడుతుందండి మనిషిని. మనకి దేవుడు ఎప్పుడు ఒక రాశాడో అప్పుడు వరకు ఉండాలి భూమి మీద, ఖచ్చితంగా ఉండాలి. వద్దాబాయ్ నువ్వు వచ్చే నా దగ్గరికి అన్నాడానికి వెళ్ళిపోవటమే.
నేను రాను, ఇక్కడే ఉంటా, చాలా పనులు ఉన్నాయి అంటే కుదరదు. ఆయన పిలుపు వరకు మనం వేచి చూడాలి. మనది ఈ లోకం కాదండి, తాత్కాలికంగా వచ్చాము ఈ లోకానికి అంతే. మనది ఇది కాదు, నిలువరమైన పట్టణము పరలోకమే. అక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ, ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ కూడా, ఆయన విశ్వసించి నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళందరూ కూడా, అబ్బా ఎంత బాగుంది నాయన యేసయ్యా, ఎంత ప్రశాంతంగా ఉంది పరదేశులు, అబ్బా అబ్బా అబ్బా, సింహాలు ఉన్నాయి, మిడునాగులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఒక్కటి కొట్టట్లేదంట వాళ్ళని. వాటితో చక్కగా ఆడుకుంటున్నారంట. పరదేశంలోకి వెళ్ళంగానే ఎంత బాగుంటే ఎప్పుడో వచ్చేవాడిని కదయ్యా. ఏంటి భూలోకంలో అన్ని కష్టాలు, ప్రాబ్లమ్స్, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలే కానీ నిందలు, అవమానాలు, బాధలు. ఈ శరీరము ఒక మనిషిని ఎంత కృంగతీస్తుందో తెలుసండి. 30 నుంచి 40, 40 నుంచి 50కి వెళ్ళేటప్పటికి మన శరీరం మన స్వాధీనములో ఉండదు. 50 వచ్చిందో మన శరీరము మన స్వాధీనంలో అది చెప్పినట్టు మనం వినాలి. ఏం చేయాలి? ఏం చేస్తుంది? బలహీనపరిచేస్తుంది. శరీరం శరీరంగా కనపడుతుంది అంతే, కానీ బలహించేస్తుంది. లోపల ఉన్న అవయవాలన్నీ కూడా డింకిలు కొడతా ఉంటాయి. ఒకదానికి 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 పొత్తు కుదరదు. కిడ్నీలు ప్రాబ్లం, రాళ్ళు వచ్చేసినాయని, తర్వాత ఊపిరితిత్తులు ఆటలేదని, నానా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇక ఆటోమేటిక్గా డిజాల్వ్ అయిపోతాడు. 70 వచ్చేటప్పటికి ఇంకో మనిషి కోసం ఎదురు చూడాలి. ఎవరైనా కష్టమే. అందుకని ఏం చేస్తున్నారు తెలుసా? ఇక్కడున్న కుర్రోళ్ళందరూ అమెరికా వెళ్ళిపోయి ముసలోళ్ళకి అనాథాశ్రమాల్లో పడేస్తే చీకు పెట్టుకుని చీకు పెట్టుకుని చీకు పెట్టుకుని వాళ్ళు చనిపోతున్నారు. ఆ తల్లిదండ్రులు ముందు ఆలోచిస్తే నా పిల్లోని తీసుకెళ్ళి ఏ కాన్వెంట్లోనూ ఏ దేశంలో పడేస్తారని ఆ రోజు అనిపించలేదు వాళ్ళకి. చాలా జాగ్రత్తగా దగ్గరుండి పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు చేసి, ఉద్యోగం చదువు వచ్చింది, పెద్ద తలపోటు అయిపోయింది. ఈ పెద్ద చదువులు చదివేటప్పటికి ఇతర దేశాలకు వెళ్ళిపోయి ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయండి. ఆ బిల్డింగ్లో ఉంటే ఆ బిల్డింగ్లో ఎవరున్నారా, ఎంత ప్యాలెస్ కట్టారని చూస్తే గేట్ దగ్గర ఒక ఆవిడ ఉంది, పని చేసుకునేవాడు. అమ్మ ఈ బిల్డింగ్లో ఎవరుంటారంటే, అయ్యా ఒక్క ముసలిది ఉంటుంది అయ్యా. ఏ వాళ్ళ పిల్లలందరూ ఏమైపోయారు? అయ్యా ఒకడు అమెరికా వెళ్ళిపోయాడు, ఒకడు ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు, కూతురు అక్కడ, కోడ. మరి ఒక్కదానికి నేనే చూడాలి అయ్యా, వాళ్ళకి నేనే చూడాలి, బెళ్ళేయాలి, టయానికి తీసుకెళ్ళాలి, ఆవిడ నన్ను ఇబ్బందులు పెడతాను, అయినా సరే నాకు జీతం ఇస్తున్నారు కనుక నేను చేస్తున్నా. నీకు అక్కడికి అదృష్టవంతురాలే, రాబోయే కాలంలో మనకు చేసేవాడు ఉంటాడో లేదో తెలియనే తెలియదు. దానియేలు అదే అంటున్నాడు, ఎంత గొప్ప దేవుడు నాయన. ఈ దర్శనము భయం వేస్తుంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు దిక్కులో వచ్చిన గాలి ఒక్కసారి వస్తే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు ఏకదాటిగా. కానీ తప్పిస్తున్నావు, కీడును తప్పిస్తున్నావు. మనకి తెలియకుండానే ఈ 11 నెలలు, గత 11 నెలలు ఎన్నిసార్లు ప్రాణాపాయం మన దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది ఎప్పుడైనా మీరు గమనించారా?
ఎన్నోసార్లు ప్రాణము కీడు మన దగ్గరకు వచ్చి జస్ట్ అట్లా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది కనుక మనం క్షేమంగా బ్రతికాం. ఈ 12వ నెల లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేయండి. ఏది బ్రతకాలని ఉంది నాకు అనుకుని ప్రార్థన చేస్తున్నాం కదా. ప్రార్థన చేసే ప్రభువా 2023 నేను చూడాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. నాకు ఎందుకులేండి అసలు వద్దులే ఇది అని అనుకుంటే నేనేం చేయలేను. కానీ అని ఎవరు అనుకోరు. అది సాధ్యమైన వరకు 23 నేను చూడాలి ప్రభువా, స్తోత్రం, హల్లెలూయా ప్రార్థన చేస్తే అప్పుడు నాలుగు దిక్కుల నుంచి వచ్చిన గాలి నాలుగు దిక్కులకి వెళ్ళిపోయిందంట. ఆయన కళ్ళు తెరిచి చూసినప్పటికి బ్రతికి బట్ట కట్టాడంట అండి. అమ్మయ్య నేను బ్రతుకున్నానండి. కానీ రేపు రాబోయే కాలంలో దేవదూతలు వచ్చే కీడుని, వచ్చే శోధన తప్పించడానికి, గాలి వాయువులను బంధించడానికి దేవుడు వాళ్ళకి అధికారము ఇచ్చాడు. ఇది ప్రకటన గ్రంథములో ఉన్న గొప్ప భాగ్యం. అలాగే మనమంతా చదువుకోండి, ఇంటికి వెళ్ళాక చదువుకోండి ఆ ప్రకటన గ్రంథం. అందరూ తెల్లటి వస్త్రాలు. ఫస్ట్లో చెప్పినప్పుడు చక్కగా మొదటి వారం అందరూ తెల్లటి వస్త్రాలు కట్టుకురావాలంటే కొంతమంది బాధపడతారు, ఏమిటి తెల్లటి వస్త్రాలు కట్టుకుని వెళ్తున్నాం అనగానే ఈవిడేదో పెద్ద ఫీల్ అయిపోయి వాళ్ళేదో ఫీల్ అయిపోయినట్టు ఈయన చేసినప్పటికి అసలు ఆ వస్త్రాలు కట్టుకోకుండా సైలెంట్గా బ్యాగ్ పట్టుకుని వచ్చేసి అఫీషియల్ కూర్చోవచ్చు, తప్పేముంది. కానీ బలారాధన తీసుకున్నప్పుడు తెల్లటి వస్త్రాలు కట్టుకోండి అని చెప్తే ఫస్ట్లో ముచ్చటగా అందరూ పాటించారు. ఇక తర్వాత తర్వాత మర్చిపోయారు. ప్రెస్టేజ్ అడ్డవచ్చో లేకపోతే తెల్లటి చీర కట్టుకుంటే ఏమైనా తెలుపు అంటే అర్థం ఏంటంటే పవిత్రతకు సాదృశ్యము. తప్పేముంది. కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడికి వచ్చి చర్చిలో మార్చుకుంటారు, తప్పేముందమ్మా దానికి. ఇక్కడ ఆ వాక్యంలో చదువుతున్నప్పుడు 1,40,000 మంది తెల్లటి వస్త్రాలు ధరించి దగదగా మెరిసిపోరు. అలాంటి మెరుపు, అలాంటి దగదగమైనటువంటి ఉన్నత స్థితి దేవుడు చూడాలని, అంతే తప్ప వేరేదేం కాదు. అంటే ఇంకోటి వచ్చు మళ్ళీ డౌట్, ఏమంటే తెల్లటి వస్త్రాలు పట్టుకుంటేనే ఆ రొట్టె నా చేతిలో పట్టుకోవచ్చా అంటే మళ్ళీ నేను దానికి సమాధానం నా దగ్గర లేదు, ఏదైనా పట్టుకోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి మాటలు దేవాతి దేవుడు మన వెనికిడిలో భద్రపరిచి కాచి కాపాడును గాక. దేవుడి మాటలు దీవించును గాక. అటు దానియేలుకు వచ్చిన దర్శనం ప్రకటన గ్రంథంలో 7వ ఒక దర్శనము చాలా మనకు ఆశీర్వాదకరంగా గాలి వాయువును బంధించగలిగినటువంటి కృప దేవునికి మాత్రమే సాదృశ్యమని తెలుసుకుని ఇట్టి మాటలు దేవుడు మనకి ఎప్పుడు దీవెనకరంగా ఉంచి కాపాడును గాక.